2/2/25 ఆదివారం, పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు మేము కాయగూరల ధరలు అప్డేట్ చేస్తాము. టమాటాలు బషా, టమాటాలు ఎట్లా? 3 కేజీలు 40, కేజీ 15 రూపాయలు. బీనీస్కాయలు కేజీ 30, అర్ధ కేజీ 15, బంపర్ ఆఫర్. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. అలసందలు కేజీ 30, అర్ధ కేజీ 15. ఫిరోజ్, బీట్రూట్ ఏం రేటు? బీట్రూట్ కేజీ 30, అర్ధ కేజీ 15. అదేంది గెంజిగడ్డలు ఏం రేటు? కేజీ 50, అర్ధ కేజీ 25. క్యారెట్ కేజీ 30, అర్ధ కేజీ 15 క్యారెట్. అదేంది క్యాప్సికమ్? ఇది క్యాప్సికమ్ కనపడలేదే, క్యాప్సికమ్ కనపడలేదే. ఎట్లా క్యాప్సికము? కేజీ 50, అర్ధ కేజీ 25 క్యాప్సికమ్. ముల్లంగిరా, ఇది రోజు పక్కన రామా. కేజీ 30, అర్ధ కేజీ 15 ముల్లంగి. ఎర్రగడ్డలు 3 కేజీలు 100 రూపాయలు, కేజీ 35 రూపాయలు. అవతల ఎర్రగడ్డలు కేజీ 40, 3 కేజీలు 120. ఉర్లగడ్డలు కేజీ 30, అర్ధ కేజీ 15. దోసకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. ఫిరోజ్, వంకాయలు ఏం రేటు? వంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. బీరకాయలు?
దానిలో పోతే డ్యామేజ్ ఉండే, బాగాలేని ఉండే.
బీరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 బీరకాయలు. బెండకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. చిక్కుడుకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20.
40, 3 కేజీలు 40 టమాటాలు.
ఏ ఫిరోజ్ ఉంటాను. ఇక్కడ 2/2/25 ఆదివారం, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు మేము కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి సబ్స్క్రయిబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అనంతపురం గాంధీ మార్కెట్ పాత ఊరు కాయగూరల మార్కెట్ కాయగూరల ధరలు. Okay, wish you all the best. God bless for all.